కైవల్య, నువ్వు Astronaut క్యాండిడేట్గా టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్కి ఎంపిక అవటం ఎట్లా అనిపిస్తోంది?
ఇది Titan Space Industries Private Limited అనేది ఫ్లోరిడా USA based company అనమాట. ఫస్ట్ అసలు నాకు దీన్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు అయితే ఒక 2 డేస్ వరకు నాకేం అర్థం కాలేదు. అంటే Astronaut అనేది ఒక డ్రీమ్ జాబ్, డ్రీమ్ ఒకటి రియాలిటీలోకి వస్తుందంటే అదొక డిఫరెంట్ కైండ్ ఆఫ్ ఫీలింగ్. అది చిన్నప్పటి నుండి ఉంది కాబట్టి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. అయితే దానికి ఒక ఇంటర్వ్యూ చేశారు నన్ను ఫస్ట్. ఒక 1 అవర్ ఇంటర్వ్యూలో చీఫ్ ఇంజనీర్ అండ్ సిఓఓ ఇంకా చీఫ్ Astronaut వీళ్ళు ముగ్గురు నన్ను ఇంటర్వ్యూ చేసి సెలెక్ట్ చేశారు. ఇంకా మా టీం వచ్చేసి chief astronaut, NASA astronaut veteran William Bill MacArthur, chief engineer and COO doctor Vijay, తర్వాత డిప్యూటీ చీఫ్ Astronaut వచ్చేసి Astronaut మార్కోస్ పోయింటేస్, ఈయన వచ్చేసి బ్రెజిల్ ఫస్ట్ Astronaut అనమాట. తర్వాత డాక్టర్ వ్లాడిమిర్ ప్లెస్టర్, ఈయన ఈసా ఆస్ట్రోనాట్స్కి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ తర్వాత డాక్టర్ మిండీ హోవర్డ్, ఆవిడ వచ్చేసి సైకలాజికల్ రెడీనెస్ కోసం మమ్మల్ని ట్రైన్ చేస్తారు. ఇలా చాలా బెస్ట్ పొజిషన్స్లో ఉన్న రీసెర్చర్స్ని, సైంటిస్ట్ని తీసుకొచ్చి మమ్మల్ని ట్రైన్ చేస్తారనమాట. ఇది వచ్చేసి ఒక 36 కంట్రీస్, 150 క్యాండిడేట్స్, మేము ఒక గ్రూప్ లాగా. నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఒకసారి సెలెక్ట్ అయిన తర్వాత దీనికి చాలా కాంట్రిబ్యూట్ చేద్దాం అనుకుంటున్నాను.
ఇంత కాంపిటీషను, ఇంత ప్రపంచ స్థాయి ఆర్గనైజేషన్ ఎంపికయ్యావు. 4 ఏళ్ల తర్వాత నువ్వు స్పేస్లోకి వెళ్ళబోతున్నావు. ఈ ఇంటర్వ్యూ ఎలా ఫేస్ చేయగలిగావు? వాళ్ళు ఎట్లాంటి క్వశ్చన్స్ అడిగారు?
వాళ్ళు నేను నా ఫీల్డ్ ఆఫ్ ఎక్స్పర్టీస్ గురించి వాళ్ళకు కావాల్సిన క్వశ్చన్స్ వరకు అడిగారు. చాలా ఇన్ఫర్మేషన్ తీసుకున్నారు, దాన్ని బట్టే సెలెక్ట్ చేశారు. తర్వాత మాకు ఈ astronaut training, astronaut candidate program training ఎలా ఇస్తారంటే ఒక 2 ఫేజెస్లో ఇస్తారు. 4 ఇయర్స్ జరుగుద్ది అనమాట. అన్నీ కావాల్సిన ట్రైనింగ్ ఇస్తారు. థియరటికల్ ట్రైనింగ్ ఇస్తారు ఫస్ట్, దాని తర్వాత న్యూట్రల్ బోయన్సీ, దాంతోపాటు జీరో గ్రావిటీ పారాబోలిక్ ఫ్లైట్స్ అని, తర్వాత న్యూట్రల్ బోయన్సీ కోసం డిఫరెంట్ కండిషన్స్లో ట్రైన్ చేసి ఒక Astronaut ఎలా అవుతాడో తర్వాత అలా డెసిగ్నేట్ కింద చేసిన తర్వాత ఇవన్నీ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే మనకి 2029లో ఇనాగ్రల్ స్పేస్ ప్లేన్ అని 2029లో చేస్తారు. అది ఇక్కడ నుండి 300 కిలోమీటర్ స్పేస్లోకి తీసుకెళ్ళి ఒక 5 అవర్స్, అది చుట్టూ 2 ఆర్బిట్స్, దాంట్లో ఒక 3 అవర్స్ వచ్చేసి మైక్రోగ్రావిటీ, జీరో గ్రావిటీలో ఉంది. దాంట్లో కావాల్సిన ఎక్స్పెరిమెంట్స్ చేసి ఎక్స్పీరియన్స్ చేయాలి. దాంతోపాటు అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, చాలా బాగుంటుంది.
అసలు నువ్వు Astronaut అవ్వాలని, వ్యోమగామిగా ఎంపిక అవ్వాలి, ఈ రంగంలోకి రావాలని అసలు ఎలా ఆలోచన వచ్చింది? అమ్మా నాన్న నీకు ఎలాంటి ప్రోత్సాహం అందించారు?
అయితే నాకు చిన్నప్పటి నుండి స్పేస్ సైన్సెస్ అంటే చాలా ఇష్టం. ఒక ఎలా చెప్పాలంటే ఆకాశంలోకి చూస్తే ఇంకా కిందకి చూడాలి అని అనిపించేది కాదు. అంత బావుంటది స్పేస్ అనేది. నాకు గుర్తున్నంత వరకు నేను సెకండ్ క్లాస్‌లో ఉన్నప్పుడనమాట. మా అమ్మ దగ్గరికెళ్ళి ఒక బుక్ ఫ్రంట్ కవర్, బ్యాక్ కవర్‌లో ఏంటంటే ఫస్ట్ ఎదర కల్పనా చావ్లా క్రూ ఒకటి, వెనకాల వచ్చేసి సునీత విలియమ్స్ క్రూ ఒకటి ఉండింది. వాళ్ళెవరు అని చెప్పేసి అడగడం మా అమ్మది స్టార్ట్ అనుకోండి. అక్కడ నుండి ఇంట్రెస్ట్ పెంచుకుంటూ ఎంతూసియాజం తోటి బుక్స్ చదివి వాళ్ళు ఇచ్చిన రిసోర్సెస్ వాడుకున్నాను. ఆ తర్వాత స్పేస్ పోర్ట్ ఇండియా ఫౌండేషన్ అని న్యూఢిల్లీ నుండి ఒక ఎన్‌జీఓ, దాని నుండి సమీర్ సచ్దేవా సార్ వీళ్ళు నన్ను బాగా ట్రైన్ చేసి ఫర్దర్‌గా ఆస్ట్రోనమీలో డెవలప్ అయ్యేలా చేశారు.
భవిష్యత్తు లక్ష్యం ఏంటి? ఈ వ్యోమగామిగా నువ్వు ఎలా ముందుకు సాగాలనుకుంటున్నావు?
ఫస్ట్ వచ్చేసి ఈ టీఎస్ఐ Astronaut క్యాండిడేట్ ప్రోగ్రామ్‌ని సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసి ఒక కెరియర్ Astronaut కింద అవుదాం అనుకుంటున్నాను. ఆ తర్వాత రీసెర్చ్ సైంటిస్ట్ కింద ఆస్ట్రోఫిజిక్స్‌లో ఎదుగుదాం అనుకుంటున్నాను. ఏదో ఒక రోజు ఇండియాకి ఒక నోబెల్ ప్రైజ్ తీసుకురావాలి. ఇదే నా డ్రీమ్ గోల్.
ఈ ఎడ్యుకేషన్ ఎలా సాగింది? ఇప్పటివరకు ఏం చదువుకున్నావు? భవిష్యత్తులో ఇంకా చదువు, అట్లాగే నీకు ఇతరితర అంశాలు ఇంకా ఏమేమి రంగంలో ప్రవేశం ఉంది?
ఇప్పటికి నేను రీసెంట్‌గా 12th complete చేసుకున్నాను. ఇంటర్మీడియేట్ అయిపోయింది. తర్వాత ఆస్ట్రోఫిజిక్స్‌లో బ్యాచిలర్స్ డిగ్రీ కంప్లీట్ చేసుకొని రీసెర్చ్ ఫీల్డ్ వైపు వెళ్దాం అనుకుంటున్నాను. ఆ తర్వాత నా హాబీస్ వచ్చేసి స్విమ్మింగ్, తర్వాత డాన్సింగ్, తర్వాత కరాటే, తర్వాత కరాటేలో బ్లాక్ బెల్ట్. Astronaut అనేది ఒక డ్రీమ్ జాబ్. దానికి చాలా ఖర్చవుతది. ఇప్పటిదాకా నాకు ఫైనాన్షియల్‌గా, ఫిజికల్‌గా, మెంటల్‌గా అన్ని రకాలుగా సపోర్ట్ ఇచ్చారు మా ఫ్యామిలీ వచ్చేసి. నాకు అర్థం కానియి ఫస్ట్ చెప్పేవాళ్ళు, ఎక్స్‌ప్లెయిన్ చేసేవాళ్ళు. ఇంకా కుదరకపోతే వాళ్ళు టీచర్స్‌ని ఇవ్వడం గానీ, ఇంకా బుక్స్ కొనడం గానీ, బయట నుండి రిసోర్సెస్ తేవడం గానీ ఇవన్నీ చేసేవాళ్ళు. ఫైనాన్షియల్‌గా కూడా చాలా సపోర్ట్ చేశారు. ఇది ఒక డ్రీమ్ అని చెప్తే కొట్టేయకుండా నన్ను వెళ్ళనిచ్చారు ఫస్ట్ అందుట్లోకి. అందుకు చాలా హ్యాపీ ఉన్నాను.
చివరగా మీరు ఆస్ట్రోనాట్గా ఎట్లా ముందుకెళ్ళి ఈ రంగంలో స్థిరపడాలనుకుంటున్నారు? ఏ విధంగా మీ లక్ష్యాన్ని చేరుకోవాలనుకుంటున్నారు ఈ ట్రైనింగ్ దాని తర్వాత?
నేను ప్రస్తుతానికి నా రీసెర్చ్ ఎలిమెంట్స్‌ని డెవలప్ చేసుకుంటున్నాను. దీనికి కావాల్సిన నాలెడ్జ్‌ని పెంచుకుంటున్నాను. ఇంకా కావాల్సిన బుక్స్ ఏమైనా ఉంటే అవి చదువుతున్నాను. ఈ 4 ఇయర్స్ సక్సెస్‌ఫుల్‌గా కంప్లీట్ చేసుకొని ఒక Astronaut, కెరియర్ Astronaut కింద ఎదగాలనుకుంటున్నాను.
నా పేరు విజయలక్ష్మి. నేను కైవల్య వాళ్ళ అమ్మను. మా పాప చిన్నప్పటి నుంచి స్పేస్‌కి సంబంధించినటువంటి బొమ్మలు ఎక్కువ చూసేది ఫస్ట్. ఆ పుస్తకాలని చూస్తున్నప్పుడు ఆమెలో ఒక ఆనందం ఉంటుంది. కరెక్ట్గా చెప్పాలి అంటే ఎంజాయ్ చేస్తూ చదువుతుంది. బాగా చిన్నప్పుడు 3 years ఉన్నప్పుడే ఇది బీరువా, ఇది క్లాక్ అని చెప్పేసి బొమ్మలు గీయడం మొదలు పెడితే, సో తనకి బొమ్మలు వెయ్యాలన్న ఆలోచన ఉంది. ఇన్ని పుస్తకాలు కొనుక్కొచ్చేసి డ్రాయింగ్ బుక్స్ వేసేసాం, ఎదర కూర్చొని గీసుకుంటూ ఉండేది. ఒక గురువు లేకుండా ఆ అమ్మాయి పోర్ట్రైట్స్ గీయడం, ల్యాండ్స్కేప్స్ గీయడం, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ పెయింటింగ్స్, లిప్స్తో పెయింట్ వేయడం, హెయిర్తో పెయింట్ వేయడం, ఇలా ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ కూడా కూర్చొని తనే రాత్రి పగలు అన్న తేడా ఉండదు తయారు చేస్తుంది. వాటిల్లో వరల్డ్ రికార్డ్ తీసుకునే స్థాయికి అన్ని రకాల ఆర్ట్స్ క్రాఫ్ట్స్ కూడా తయారు చేసింది. ఈవెన్ ఐస్ క్రీమ్ మీద కూడా న్యూటన్ బొమ్మను గీసింది కూర్చొని. ఇలాగా తనలో ఉన్నటువంటి టాలెంట్ని ఎంకరేజ్ చేయడం అంటే వాళ్ళు ముందు తరాల వాళ్ళకి దారి చూపించే వాళ్ళు అవుతారు. అందుకనే యాజ్ అ పేరెంట్గా తన ఇష్టాలు ఏదైతే ఉన్నాయో వాటిని గమనించి అవి ఆ నైపుణ్యం అనేది అందరికీ స్కిల్ ఉంటుంది, కానీ దాన్ని పెంచుకుంటేనే అది ఒక వాళ్ళకి భవిష్యత్తులో ప్యాషన్గా వాళ్ళు దాన్ని ఎంచుకొని పెంచుకోగలుగుతారు. అని కాదు, Astronaut అవ్వాలన్నది ఆ అమ్మాయికి ఉన్నటువంటి డ్రీమ్. దానికి కావాల్సినటువంటిది ఏంటంటే స్కూబా డైవింగ్, ఈవా డైవింగ్ ఇలాంటివి నేర్చుకొని ఉండాలి. దాంతో ఫస్ట్ స్కూబా డైవింగ్ చేయాలి అంటే స్విమ్మింగ్ రావాలి. కాబట్టి స్విమ్మింగ్ నేర్చుకోవడం కోసమని తనకి హాలిడేస్లో ఉన్నప్పుడు, ఇప్పుడైతే కంటిన్యూస్గా రాజమండ్రి తీసుకెళ్ళి నేర్పించడం జరుగుతుంది. ఎందుకంటే నిడదవోలులో స్విమ్మింగ్ పూల్ అవైలబిలిటీ లేదు, ఖచ్చితంగా అక్కడ వరకు వెళ్ళే నేర్చుకోవాలి. అంత ఓపికగా ముందు ఆ అమ్మాయి లేచి రెడీ అయ్యి కూడా రావడం అన్నది కూడా తన ఇంట్రెస్ట్ అనమాట. అది పేరెంట్గా తీసుకువెళ్తున్నాము, బట్ తన ఇంట్రెస్ట్ అన్నది మమ్మల్ని ఇంకా మోటివేట్ చేసి ఇంకా చేయించేలా చేస్తుంది ఆ అమ్మాయి. దాంతో పాటుగా కరాటే నేర్చుకుంది. కరాటే అంటే ఆత్మరక్షణ అన్న స్థాయి కాకపోయినా కూడా ఫస్ట్ ఒక ఫిజికల్ యాక్టివిటీగా స్టార్ట్ చేసి కరాటేలో బ్లాక్ బెల్ట్ తీసుకుంది. స్టేట్, నేషనల్, ఇంటర్నేషనల్ ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేసింది, ప్రైజెస్ కూడా తెచ్చుకుంది. ముందు ఆ అమ్మాయి ఎంత ఆనందపడిందో నాకు తెలియదండి. నేను మటుకు మా అమ్మాయి కల నెరవేరబోతోంది అని చెప్పి 2 రోజులు నిద్రపోలేదు. ఎందుకంటే తన ప్రతి స్టెప్లో నేనున్నాను. ఏది తీసుకున్నా కూడా ఆ అచీవ్మెంట్లో ఒక మదర్గా నేను కూడా ఉన్నాను. చాలా ఈవెంట్స్ బయటికి తీసుకువెళ్ళి ఇప్పుడు భీమవరం, ఏలూరు, రాజమండ్రి, వైజాగ్ ఇలా జరుగుతున్న ప్రతి చోటకి తీసుకెళ్ళేదాన్ని. ఎందుకంటే మా వారు ఉద్యోగి కాబట్టి తనకి రావడానికి కుదరదు. అందుకని మా ఇద్దరి మధ్య అటాచ్మెంట్ చాలా ఎక్కువ. అప్పుడు Astronaut, Astronaut, Astronaut అన్నది కలలో ఉండే ఒక పదం లెక్క ఆ స్పేస్ సైన్సెస్ చదువుకునే వాళ్ళకి. అటువంటిది ఈరోజు అందులో తొలి అడుగు. Astronaut అయిపోయిందని చెప్పట్లేదు, కానీ ఆ ఫీల్డ్లోకి ఎంటర్ అయ్యింది. రేపు పొద్దున Astronaut క్యాండిడేట్గా తన ట్రైనింగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి ఒక కెరీర్ ఆస్ట్రోనాట్గా తను ఎదిగి భారతదేశాన్ని రిప్రజెంట్ చేస్తుంది అంటే దానికి మించిన ఆనందం ఇంకోటి లేదు.
నా పేరు శ్రీనివాసరెడ్డి. నేను ఇక్కడ ఉద్యోగరీత్యా వచ్చి 18 సంవత్సరాలు అయింది. ఇక్కడే స్థిరపడిపోయాము. వాళ్ళు వాస్తవ్యాలకే స్థిరపడిపోయాము. అయితే నా కూతురు ఈరోజు టైటాన్ స్పేస్ ప్రైవేట్ ఇండస్ట్రీస్ అనే ఒక పెద్ద సంస్థకి, ఫ్లోరిడా స్టేట్కి చెందినటువంటి ఒక స్పేస్ ఆర్గనైజేషన్ దాంట్లో సెలెక్ట్ కావడం అనేది ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఎందుకనంటే మన దేశం నుండి ఒక వ్యక్తి అట్లా ఇతర అమెరికా లాంటిది పెద్ద దేశంలో స్పేస్ సైన్సెస్ మీద ట్రైనింగ్ అయ్యి వాళ్ళకే ఉపయోగపడటమే కాకుండా ప్రపంచానికి ఉపయోగపడటమే కాకుండా మన దేశానికి కూడా ఉపయోగపడుతుంది అనేది నాకు ఆనందదాయకం. అయితే నా కూతురు ఫస్ట్ నుంచి కూడా నేను ఏదో సివిల్ సర్వీసుల వైపు ఐఏఎస్ అధికారిని చేయాలనేది చిన్న డ్రీమ్గా ఉండేది. అందుకని చిన్నప్పటి నుంచి నా పుస్తకాలు, నా స్టడీస్ అన్నీ కూడా జనరల్ స్టడీస్గా అన్నీ చదివిస్తే బాగుంటుందని అన్నీ చదివిస్తూ ఉండేవాడిని, అన్నీ కొనిచ్చేవాడిని, అన్ని అలవాట్లు అన్నీ ఏర్పాటు చేసేవాడిని. కానీ ఆ మట్టికి కేవలం స్పేస్ సైన్స్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయటం, అలాగే సైన్స్కి సంబంధించినటువంటి న్యూటన్ లాస్ మీద కానీ, అలాగే మిగతా ఆ సైన్స్ ఆస్ట్రోఫిజిక్స్ మీద కానీ ఎక్కువ ఉత్సాహాన్ని చూపించి చదవటం గమనించాము. సో అందుకని చెప్పేసి ఆ అమ్మాయి ఆ వైపు స్పేస్ వైపు చదువుకోవడానికి కావాల్సినటువంటి ఆమె అడిగినటువంటి చిన్న చిన్న సహాయాలు చేయడం కానీ చిన్న చిన్న విషయాల్లో కోఆపరేట్ చేస్తూ మేము ఇది వచ్చాము. ఇప్పుడు ఈరోజు ఆ అమ్మాయి అంతకుముందు కూడా యాక్సాకి నాసా అఫిలియేటెడ్ యాక్సాకి సెలెక్ట్ అయినప్పుడు, అదేవిధంగా ఆర్థికంగా ఇబ్బందిగా ఉన్నప్పటికీ అమ్మాయి కోరికను తీర్చడం కోసం పంపించడం జరిగింది. అలాగే ఈ యొక్క నా స్పేస్ ప్రోగ్రామ్స్కి సంబంధించి ఆన్లైన్లో తీసుకునేటువంటి కానీ, చదివే పుస్తకాలకు కానీ వాటికి కూడా అడిగినటువంటి వాటికి ఏది కూడా అడ్డు చెప్పుకోకుండా మేము అందరం ప్రోత్సాహంగా వాళ్ళకి కావాల్సిన టీచర్స్ని వాళ్ళని కలుపుకోవడానికి కానీ, తెలిసిన వాళ్ళని ఏర్పాటు చేయడం కానీ చేస్తా ఆ విధంగా సాయం అందిస్తూ ఉన్నాము. ముఖ్యంగా వాళ్ళ అమ్మగారు అయితే ఆ అమ్మాయికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో దగ్గరుండి ఆమెతో పాటు చదువుకుంటున్నట్టుగా ఉండి సంబంధించినటువంటి వాటిని కూడా ఏర్పాటు చేయడంలో ముందుంటుందని చెప్పేసి ఈ విధంగా మేము నా కూతురు ఎంపిక కావడం అనేది నిజంగా చాలా ఆనందదాయకం. నిజంగా కూడా రియల్లీ, ఎందుకనంటే ఈరోజు రేపు అంతా కూడా స్పేస్ వైపే చూస్తుంది అనేది, ఈ ప్రపంచం అంతా స్పేస్ సైన్స్ వైపు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు ప్రపంచం అంతా అటువైపే ఉంది కాబట్టి అందులోనూ ఒక ముందడుగేసి మిగతా వీటికన్నా కూడా దానికే ప్రాధాన్యత ఇస్తాను నా కూతురు వెళ్ళటం అనేది కూడా నాకు ఆనందదాయకంగా ఉన్నది.
నా పేరు తపస్వి రెడ్డి. మా అక్క ఇప్పుడు టైటాన్ స్పేస్ ఇండస్ట్రీస్ నుంచి ఒక Astronaut క్యాండిడేట్ కింద సెలెక్ట్ అయ్యింది. నేను అలాగే మా అక్క దగ్గర ఇలా సక్సెస్ వచ్చే వరకు, అదే ఒక దానికి ఇలా వెళ్ళే వరకు పేషెన్స్ అనే దాని దగ్గర నుంచి నేర్చుకున్నాను. అలాగే మా అక్క ఇప్పుడు ఒక సక్సెస్ఫుల్ Astronaut క్యాండిడేట్ కింద సెలెక్ట్ అయ్యి అందులోనూ స్పేస్కి వెళ్ళి నాకు కాల్ చేయాలని కోరుకుంటున్నాను ముందు. మా అక్క అలాగే 15 ఇయర్స్కే యాక్సా అనే ఒక స్పేస్ ఇండస్ట్రీస్ దగ్గర ఆల్రెడీ ఒక Astronaut ట్రైనింగ్ని తీసుకొని వచ్చింది. అలాగే మా అక్క ఇందులో సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను.
చిన్నప్పటి నుంచి ఆకాశాన్ని ఎంతో ఇష్టంగా చూస్తూ పెరిగిన కైవల్య చివరకు ఆస్ట్రానమీయే తన కెరీర్గా మలుచుకుంది. చదువుతో పాటు ఆస్ట్రానమీలో సత్తా చాటుతూ ప్రతిష్టాత్మకమైన సంస్థకు ఎంపికైంది. Astronaut క్యాండిడేట్గా శిక్షణ తీసుకొని దేశానికి సేవలందించేందుకు సిద్ధంగా ఉంది. నేటి యువతకు స్ఫూర్తిగా నిలుస్తోంది.